బాగా ఆకలేస్తుంది, చకచకా వంట చేసేద్దాం. ఏమున్నాయి? బా ఆనపకాయ. ఇప్పుడు పప్పు కూర చేయాలి. ఎప్పుడు పప్పు కూరేనా? ఈసారి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఆనపకాయ పచ్చడి చేసి అబ్బో అనిపించేద్దాం. ఆనపకాయ టమాటా ముక్కలు కోసుకొని పక్కన పెట్టండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కొంచెం నూనె వేసి ఓ 5 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ఘాట్లు పెట్టి నూనెలో వేసేయండి. ఇందులో జీలకర్ర, ఆనపకాయ ముక్కలు, టమోటాలు, నిమ్మకాయ సైజు చింతపండు, ఉప్పు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మూత పైన కొన్ని నీరు వేసి స్టీమ్ cooking చేసుకుందాం. ఇలా చేస్తే ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. అలాగే ఆనపకాయలో ఉన్న కార్బోహైడ్రేట్లు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, పోషకాలు అన్నీ అలానే ఉంటాయి. ఎక్కువ ఎక్కువ నూనె వేసి మగ్గించే కన్నా ఈ స్టీమింగ్ పద్ధతి చాలా బాగుంటుందండి. 10 నిమిషాలకి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ చేసుకోండి. దీన్ని పోపు దినుసులు, ఇంగువ, కరివేపాకుతో పోపు పెట్టి అలా కొత్తిమీర చల్లుకొని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటుంటే బా ఆ ఆనపకాయ అబ్బో అనిపిస్తుందండి. ఈ వేసవి ఎండలకి చలవ చేసే ఆనపకాయ పచ్చడి మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.